Hi friends, welcome back to our channel AR sarees and kids wear collection. ఈరోజు కలెక్షన్ అయితే మీకు సారీస్, ఫుల్ sarees collection అయితే చూపిస్తున్నాను అండి. సో ఆన్లైన్ ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ అయితే చూపిస్తున్నాను, మిస్ చేసుకోవద్దండి మ్యామ్. ఈ వీడియోలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయొచ్చు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళకి Subscribe అయితే చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేసేయండి మ్యామ్. ఓకేనా, కలెక్షన్ అయితే స్టార్ట్ చేస్తాను నేను. ఫస్ట్ అయితే ఇవి మోస్ట్ ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ అండి, sarees collection. చాలా ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ అండి ఇవి. ఇవి ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా సూపర్ ఉన్నాయండి. ఫస్ట్ నేను వన్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, వీటి క్యాట్లాగ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. క్యాట్లాగ్ అనేది చాలా సూపర్ ఉన్నాయండి అండ్ బ్యూటిఫుల్ అండి. విత్ క్రషింగ్ బార్డర్ అయితే వచ్చేసారు. ఫ్యాబ్రిక్లో కూడా క్రషింగ్ అండి, బట్ శారీ ఫ్యాబ్రిక్ అండి చాలా super light weight and excellent అయితే ఉన్నాయి. నేను వన్ శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఈ వీడియోలో మీకు మీరు వన్ శారీ తీసుకుంటే సింగిల్ ప్రైస్ ఉంటుందండి. టూ శారీస్ తీసుకుంటే మీకు అమౌంట్ అనేది 50 రూపీస్ లెస్ ఉంటుంది. త్రీ శారీస్ తీసుకుంటే 100 రూపీస్ లెస్ అలా ఉంటుంది. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయొచ్చు. ఇదిగోండి మ్యామ్, బ్యూటిఫుల్ కంచి బార్డర్ అండి, మంచి ఎల్లో కలర్, పళ్ళు కూడా మీకు మంచి ఇచ్చేసారు. అండ్ శారీ టోటల్ ఇదే విధంగా అయితే వచ్చేస్తుంది డిజైన్ అనేది. సో మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయొచ్చు. బ్యూటిఫుల్ అండి. ఇదిగోండి మ్యామ్, చాలా సూపర్ ఉందండి. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా సూపర్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. వీటికి వచ్చే బ్లౌజ్ అనేది మీకు ఇలా బూటీస్తో అయితే వచ్చేసారు, బాందిని బూటీస్ అయితే వచ్చేసారు. మంచి కంచి బార్డర్, షైనింగ్ కూడా చాలా సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా ఎక్సలెంట్ అయితే ఉన్నాయండి. అసలు మిస్ చేసుకోవద్దండి మ్యామ్. వీటి ప్రైస్ వచ్చేప్పటికి మీకు సింగిల్ శారీ అనేది మీకు జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్లో అలా అవైలబుల్ ఉంటుంది. అండ్ మీరు టూ శారీస్ కనుక ఈ వీడియోలో ఏదైనా సరే టూ శారీస్ తీసుకుంటే 50 రూపీస్ లెస్ ఉంటుందండి. త్రీ శారీస్ తీసుకుంటే మీకు 100 రూపీస్ లెస్ అనేది ఉంటుంది. అండ్ మీకు వీడియోలో మొత్తం మీకు ఫుల్ శారీస్ అయితే చాలా సూపర్ ఉన్నాయండి, ఎక్సలెంట్ అయితే ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి మ్యామ్. ఇందులో మీకు న్యూ స్టాక్ అంటే ఏం లేదండి, ఇంతకుముందు చూపించిన స్టాకే. సో మళ్ళీ ఫుల్ శారీస్ వీడియో చాలామంది పిక్స్ అడుగుతున్నారు, పిక్స్ పెట్టకుండా ఇలా వీడియో అయితే తీస్తున్నాను. మీకు ఏది శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. నెక్స్ట్ అండి ఇంకోటి మీకు దాంట్లోనే మీకు మంచి లావెండర్ కలర్కి పర్పుల్ కలర్కి పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు. ఇందులోనే మీకు ఇంకో కలర్ కాంబినేషన్ ఉందండి. మీకు ఆ కలర్ ఆరెంజ్ అండి. నెక్స్ట్ ఇందులోనే మీకు orange colour, just 650 free shipping అండి. యూనిఫామ్ పర్పస్ ఇవి. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబిలిటీలో అయితే ఉన్నాయి స్టాక్ అనేది. ఇదిగోండి, మంచి ఆరెంజ్కి రెడ్ కలర్ కాంబినేషన్. దీని క్యాటలాగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. శారీ డిజైన్ అయితే మీకు చాలా సూపర్ ఉందండి. అండ్ ఇంకో విషయం ఏమంటే బార్డర్స్ అనేది డిజైన్స్ కొన్ని చేంజ్ అయితే అయ్యాయి, ఒకసారి గమనించవచ్చు. వీటికి వచ్చే బార్డర్ డిజైన్ ఒకటి, వీటికి బార్డర్ డిజైన్ ఇంకో డిజైన్ అయితే ఇచ్చేసారు.
ఈ శారీకి అయితే మ్యాంగో డిజైన్ అయితే ఇచ్చేసారు. సో ఇలా డిజైన్స్ అయితే కొన్ని చేంజ్ అయినాయండి, బట్ శారీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే సేమ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp అయితే చేయొచ్చు. అండ్ ఇంకో శారీ అండి, ఇవి 650 ఫ్రీ షిప్పింగ్ అండి, single sari also. And next ఇవి కూడా మీకు చాలా సూపర్ ఉన్నాయండి, మంచి ఫ్యాబ్రిక్ అండి. జరీ లైన్స్తో మీకు శారీ మొత్తం ఇదే విధంగా జరీ చెక్స్ విత్ కంచి బార్డర్ అయితే ఇచ్చేసారు. ఇలా కంచి బార్డర్ అయితే ఇచ్చేసారండి. వీటికి వచ్చే పళ్ళకి మంచిగా టజల్స్ కూడా ఇచ్చేసారు. వీటికి వచ్చి మీకు విస్కోస్ది వీవింగ్ జరీది బనారసి బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. చాలా సూపర్ ఉన్నాయండి. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు మంచి బడ్జెట్లో అయితే ఉన్నాయి, మంచి ఆఫర్ సేల్లో అండి. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు 650 ఫ్రీ షిప్పింగ్ అండి. సారీ అండి, ఇదైతే మీకు 750 ఐటమ్ అండి. ఇది 750 ఐటమ్ మీకు జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబిలిటీ ఉన్నాయి. జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేయొచ్చు. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి మ్యామ్. నెక్స్ట్ అండి, ఇది కూడా మీకు చాలా సూపర్ విత్ మీకు పట్టు శారీ లుక్ అనేది వచ్చేసిందండి. శారీ వేర్ చేసినా కానీ చాలా గ్రాండ్గా సూపర్ ఉంటుంది. ఇదిగోండి మ్యామ్, ఈ విధంగా అయితే వచ్చేసారు. ఇలా శారీ మొత్తం ఇదే విధంగా. వీటికి పళ్ళు అనేది మీకు చూపిస్తానండి. ఈ శారీకి పళ్ళు ఎలా వచ్చిందో చిన్న చిన్న మ్యాంగో డిజైన్తో అయితే రన్ అయిపోతుంది. పళ్ళు అయితే ఇదే విధంగా వచ్చేసారండి, మ్యాంగో డిజైన్ విత్ మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు, ఇలా సీక్వెన్స్ బ్లౌజ్. ఇవి బయట మీకు 850 సేలింగ్ ఉందండి. మన కలెక్షన్లో జస్ట్ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా సూపర్ ఉన్నాయి శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దండి మా. శారీస్ అయితే చాలా సూపర్ ఉన్నాయి. వీటిలో ఉన్న కలర్స్ అన్నీ నేను షేర్ చేస్తాను. ఇవి ఫ్యాబ్రిక్ అనేది జార్జెట్లో క్రేప్ జార్జెట్ ఉంటుంది కదా, ఆ టైప్లోనే మీకు బనారసి మొత్తం జరీ వీవింగ్ అండి. టోటల్లీ కంచి బార్డర్లో అయితే ఇచ్చేసారు. వీటిలో కలర్స్ ఉన్నాయి, నేను వన్ బై వన్ షేర్ చేస్తాను మీకు. శారీస్ అయితే చాలా సూపర్. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు 799 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ అండి, ఈ కలర్ కాంబినేషన్ మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్కి వైన్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. శారీస్ అన్నీ మీకు చాలా సూపర్గా ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి మ్యామ్, ఓకేనా. కలెక్షన్ అయితే చాలా సూపర్ ఉంది. వీటికి వచ్చే బ్లౌజ్ అనేది మీకు ఇలా. నెక్స్ట్ ఈ స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. శారీస్ అయితే చాలా సూపర్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి మ్యామ్, ఓకేనా. నెక్స్ట్ అండి, మీకు ఇంకో కలర్ కాంబినేషన్ మంచి మెంతి ఎల్లో కలర్ అండి. మెంతి ఎల్లోకి ఈ కలర్ కాంబినేషన్ చాలా సూపర్ ఉన్నాయండి. బ్లౌజెస్ అన్నీ వీటికి కాంట్రాస్ట్ వచ్చేసి టోటల్లీ వీవింగ్ అండి, జరీ వీవింగ్ విత్ మీకు ఫ్యాబ్రిక్ కూడా దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, జార్జెట్ క్రేప్ లాగా చాలా సూపర్. జస్ట్ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp అయితే చేయొచ్చు. అండ్ లైట్ వెయిట్ అయితే ఉంటుంది, ఫ్యాన్సీ లుక్ అండి, పట్టు లుక్ అయితే వచ్చేస్తుంది శారీ వేర్ చేశాక.
ఎక్సలెంట్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, మంచి రాణి పింక్ కలర్, రాణి పింక్ కలర్ కాంబినేషన్. వీటికి వచ్చే బ్లౌజ్ అనేది స్కై బ్లూ కలర్లో అయితే వచ్చేసారు. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp. Just 799 free shipping అండి. ఇవి 850, 899 సేలింగ్ ఉన్న ఐటమ్ అది. నెక్స్ట్ అండి మీకు ఈ శారీస్ కూడా మీకు మంచి క్లాసిక్గా ఫ్యాన్సీ లుక్ అండి ఈ శారీస్ అయితే. వీటికి బార్డర్ అనేది మీకు టోటల్లీ జరీ బార్డర్స్లో శారీస్ అనేది చాలా సూపర్ ఉన్నాయండి. విత్ బార్డర్ అయితే ఇచ్చేసారు. వీటికి మీకు బ్లౌజ్ అనేది ఈ విధంగా వచ్చేసారు, మంచి కాంట్రాస్ట్ కలర్ అండి. శారీ అయితే చాలా సూపర్. వీటికి రిచ్ పల్లో కూడా వచ్చేసారు, పల్లో అనేది రిచ్ పల్లో వచ్చారు. చాలా సూపర్ ఉన్నాయి. జస్ట్ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో ఉన్న కలర్స్ అన్నీ నేను షేర్ చేస్తాను మీకు. శారీస్ అయితే అండి చాలా సూపర్గా ఉన్నాయి, ఏ మిస్ చేసుకోవద్దండి మ్యామ్. ఇందులో మీరు 1 శారీ తీసుకుంటే సేమ్ ప్రైస్ ఉంటుంది, 2 శారీస్ తీసుకుంటే డిస్కౌంట్ అనేది ఉంటుందండి. 3 శారీస్ తీసుకుంటే మీకు 100 రూపీస్ లెస్ అనేది ఉంటుంది, విత్ ఫ్రీ షిప్పింగ్తో పాటు వస్తుందండి. ఓకేనా? ఇదిగోండి 3 ఈ విధంగా చాలా సూపర్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి మ్యామ్. శారీస్ అయితే ఎక్సలెంట్ అయితే ఉన్నాయి, విత్ బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే శారీస్ ఉన్నాయండి. నెక్స్ట్ మ్యామ్ ఇంకోటి మీకు ఈ కలర్ కాంబినేషన్, ఈ డిజైన్ కూడా మీకు చాలా సూపర్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి శారీస్ అయితే. ఓన్లీ వీటి ప్రైస్ వచ్చేప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 599 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అనేది మంచి బనారసీ వీవింగ్ విత్ రిచ్ పల్లో కూడా వచ్చేసారు. అండ్ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్లో అయితే వచ్చేస్తున్నాయండి. నెక్స్ట్ అండి మీకు ఇది కూడా మీకు సిరోస్కి స్టోన్ విత్ ఫ్యాబ్రిక్ అనేది క్రిస్టల్ జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇలా శారీ ఆల్ ఓవర్. ఈ శారీ డిజైన్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, ఎందుకంటే వర్క్ ఎక్కడి దాకా వచ్చిందో మీకు కూడా తెలియాలి కదా, అందుకోసము. ఇదిగోండి ఈ శారీ డిజైన్ మొత్తం ఇదే విధంగా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చేసాము మ్యామ్. శారీ మొత్తం ఇదే విధంగా వచ్చేసారు. సో ఈ విధంగా శారీ టోటల్ ఇదే విధంగా అండి, చాలా సూపర్ ఉన్నాయి. అండ్ మీకు కటింగ్ అయితే 1 మీటర్ ప్లెయిన్ అయితే వచ్చేసింది. వీటి మీదకి బ్లౌజ్ అనేది మీరు సీక్వెన్స్ బ్లౌజ్ అయితే వచ్చేసారు. జస్ట్ 600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ అయితే మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేసేయండి మ్యామ్. జస్ట్ 600 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ అండి మీకు ఇవి కూడా మీకు చాలా సూపర్ ఉన్నాయి. ఇవి ఓపెన్ మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అయితే చాలా సూపర్ ఉన్నాయి, ఎక్సలెంట్ కూడా ఉంది.
ఇలా శారీ మొత్తం ఇలా సిరోస్కి స్టోన్స్ అయితే వచ్చేసారు. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా సూపర్ ఉన్నాయండి. జస్ట్ వీటి ప్రైస్ వచ్చేప్పటికి మీకు 599 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి బడ్జెట్లో అయితే శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మిస్ చేసుకుంది మ్యామ్, అవునా? ఇదైతే మీకు బ్యూటిఫుల్ అండి. అండ్ మీకు కటింగ్ అయితే జస్ట్ హాఫ్ మీటర్ వరకు ప్లెయిన్ వచ్చి రిమైనింగ్ that మీకు బ్లౌజ్ అయితే ఇలా హ్యాండ్స్ పర్పస్ అయితే బార్డర్ అయితే వచ్చేసింది. జస్ట్ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే లైట్ వెయిట్ ఉంటుంది, జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉన్నాయి. ఇందులో కలర్స్ అనేది మీకు నావీ బ్లూ కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి ఉందండి. ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసాను మ్యామ్. అండ్ ఇంకోటి అంటే మీకు స్పేస్ సిల్క్ శారీస్ అండి. ఇవి ఫుల్ ట్రెండింగ్ ఉన్న కలెక్షన్. ఇందులో వచ్చేప్పటికి మీకు కలర్స్ అనేది ఎక్కువ లేవండి. ఒకటి రెడ్ ఉంది, మెహందీ గ్రీన్. ఇది కూడా మీకు స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద విత్ సీక్వెన్స్ వర్క్ అండి. సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇందులో క్వాలిటీస్ అయితే వచ్చాయండి. ఒకటి 950 రూపీస్ ఉంది, ఒకటి 1250. అంటే నా దగ్గర 950 పడుతుంది. ఇంకా వేరే కలెక్షన్లో అయితే మీకు 1050 కూడా ఉంది ఆ రేంజ్. బట్ మన కలెక్షన్లో అయితే మీకు ఈ శారీ 1250 ఉందండి ఆ వేరే కలెక్షన్లో. మన దగ్గర మీకు జస్ట్ వీటి ప్రైస్ అయితే 1199 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది విత్ మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఈ వీడియో మొత్తం 2 శారీస్ తీసుకుంటే 50 రూపీస్ లెస్, 3 శారీస్ తీసుకుంటే 100 రూపీస్ లెస్ అనేది ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసాను. Special fabric with sequence work అండి. వర్క్ ఫినిషింగ్ కూడా మీకు చాలా సూపర్ ఉన్నాయండి, ఎక్సలెంట్ కూడా ఉంది. అండ్ మిస్ చేసుకోవద్దండి మ్యామ్. వీటికి వచ్చే బ్లౌజ్ అనేది మీకు మంచి హ్యాండ్స్ పర్పస్కి and back side front side కూడా హెవీగా వర్క్ అయితే ఇచ్చేసారు. ఇలా సీక్వెన్స్ వర్క్ అండి. ఇలా బ్లౌజ్కి హ్యాండ్స్ పర్పస్ వర్క్ ఇచ్చేసి ప్లస్ బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. శారీ అయితే చాలా సూపర్ ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉంది. స్పెషల్ ఫ్యాబ్రిక్ అండి, టోటల్లీ సీక్వెన్స్ వర్క్తో అయితే వచ్చేసారు. ఇందులో వచ్చేప్పటికి మీకు కలర్స్ అనేది షేర్ చేస్తాను నేను. పింక్ ఉందండి, రెడ్ ఉంది, ఇంకా 3 కలర్స్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. శారీ క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉందండి, మిస్ చేసుకోవద్దు. ఇదైతే మీకు మంచి రాణి పింక్ కలర్ అండి. ఇందులోనే మీకు మిర్చి రెడ్ కలర్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా మీకు బాందిని డిజైన్లో మంచి ఆరెంజ్ కలర్ అండి, చాలా సూపర్ ఉన్నాయండి. ఇది కూడా ఎక్సలెంట్ అయితే ఉన్నాయి. శారీ అనేది మీకు బిగ్ బార్డర్ కాన్సెప్ట్ అండి శారీ. వీటికి పల్లో కూడా మీకు చూపిస్తాను ఎలా వచ్చిందో. శారీ ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా సూపర్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి మ్యామ్. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఇదిగోండి, మంచి రాణి పింక్ కలర్ అండి. విత్ ఇదైతే మీకు పల్లో పార్ట్ అండి. టోటల్లీ బ్లౌజ్ అయితే ఈ విధంగా బాందిని డిజైన్లో బార్డర్ అయితే వచ్చేస్తారు. బార్డర్ కూడా మీకు మంచి షైనబుల్ అయితే ఉందండి. బిగ్ బార్డర్ కాన్సెప్ట్తో బార్డర్ కూడా మీకు మంచి షైనబుల్ అయితే వచ్చేసారు. ఇలా bandhani design all over sari అయితే సూపర్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి. జస్ట్ వీటి ప్రైస్ కూడా మీకు సేమ్ ప్రైజే అండి. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే అవైలబుల్. ఓన్లీ వీటి ప్రైస్ అయితే మీకు 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయొచ్చు. అండ్ ఇవి కూడా అండి టోటల్లీ ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను, మిస్ చేసుకోవద్దండి. అంటే సేమ్ ప్రైస్ ఆఫర్ ప్రైస్ అంటే మీకు 2 శారీస్ తీసుకుంటే 50 రూపీస్ లెస్, 3 శారీస్ తీసుకుంటే 100 రూపీస్ లెస్ చెప్పాను కదా, ఆ విధంగా అండి. ఇందులో వచ్చేప్పటికి మీకు ఈ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చేసారు. మీరు సింగిల్ శారీ తీసుకుంటే 450 ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. మీరు సింగిల్ శారీ తీసుకుంటే ఆ ప్రైస్ ఉంటుందండి. ఇది dola silk fabric with zari border అయితే ఇచ్చేసారు. వీటికి బ్లౌజ్ అయితే ఈ విధంగా, పళ్ళు అయితే ఇదే విధంగా. ఫుల్ శారీ అంటే ఎటువంటి మిస్టేక్ ఉండదు, డ్యామేజ్ కూడా లేదు. మీకు మిస్ప్రింట్ శారీసే 460 ఆ ప్రైస్ ఉందండి. ఇవి మీకు జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో మధ్యలో మీకు జరీ బార్డర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. జరీ బార్డర్స్ కూడా వచ్చాయండి ఇందులోనే మీకు. అండ్ ఇందులో డిజైన్స్ కొన్ని ఉన్నాయి, అవి షేర్ చేస్తాను నేను. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయొచ్చు. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే ఈ డిజైన్లో అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయొచ్చు. నెక్స్ట్ డిజైన్ అండి, ఈ డిజైన్లో కూడా అవైలబుల్. అన్నిటికీ బ్లౌజ్ పళ్ళు అయితే కంపల్సరీ ఉంటాయి. ఇదైతే పళ్ళు అండి, వీటికి వచ్చే పళ్ళు. అండ్ వీటికి వచ్చే బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది బూటీస్తో. శారీ కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా సూపర్ ఉన్నాయండి. నెక్స్ట్ అండి ఈ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉంది. జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి సింగిల్ శారీ తీసుకుంటే. అండ్ మీరు 2 శారీస్ 3 శారీస్ తీసుకుంటే మీకు ప్రైస్ అనేది తగ్గుతుంది. ఓకేనా వాళ్ళు బై చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే ఈ కలర్ కాంబినేషన్. శారీస్ అయితే చాలా సూపర్ ఉన్నాయండి. 450 ఫ్రీ షిప్పింగ్లో ఉన్న శారీస్ అయితే నేను ఫస్ట్ మీకు చూపించేస్తాను. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే ఈ కలర్ కాంబినేషన్ ఉంది. ఇది కొంచెం లెనిన్ టైప్లో వచ్చేసింది. విత్ శారీ మొత్తం ఇలా జరీ లైన్స్తో అయితే వచ్చేసింది టోటల్లీ. ఇలా మీకు బార్డర్ కూడా వచ్చేసింది. జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి సింగిల్ శారీ తీసుకుంటే. మీరు 2 శారీస్ తీసుకుంటే అమౌంట్ అనేది తగ్గుతుంది అండి. ఓకేనా? 3 శారీస్ తీసుకుంటే అమౌంట్ ఇంకా తగ్గుతుంది. ఇదిగోండి మ్యామ్, ఈ విధంగా చాలా సూపర్ ఉన్నాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఫుల్ శారీస్ అండి ఇవి, ఫ్రెష్ శారీస్, ఎటువంటి మిస్టేక్స్ కానీ డ్యామేజెస్ కానీ ఏం లేవు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, ఈ డిజైన్లో కూడా మీకు మంచి కాఫీ కలర్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదిగోండి, దీని ప్యాటర్న్ అయితే మీకు అవుట్పుట్ అనేది వేర్ చేశాక ఈ విధంగా అయితే ఉంటుంది. శారీస్ అయితే సూపర్ ఉన్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి మ్యామ్. నెక్స్ట్ అండి, ఇవి కూడా మీకు శారీస్ చాలా సూపర్ ఉన్నాయి, ఎక్సలెంట్ అండి. ఇదిగోండి, ఈ విధంగా మీకు కంచి బార్డర్ వచ్చి శారీ మొత్తం ఇదే విధంగా వస్తుంది. దీని అవుట్పుట్ అనేది ఈ విధంగా. ఇవి కూడా మీకు మంచి ప్రైజింగ్లో అండి. ఓన్లీ వీటి ప్రైస్ అయితే 750 ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ ప్రైస్లో వచ్చేసాను. వీటికి బ్లౌజ్ అయితే ఈ విధంగా హ్యాండ్స్ పర్పస్ బార్డర్ అయితే ఇచ్చేసారండి. శారీ మొత్తం మీకు హ్యాండ్స్ పర్పస్ బార్డర్ అయితే ఇచ్చేసారు.
వీటిలో ఉన్న కలర్స్ అన్నీ నేను షేర్ చేస్తాను మీకు. ఈ కలర్ ఒకటి ఉంది, నెక్స్ట్ ఈ కలర్ చార్ట్ ఒకటి ఉందండి. 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేసేయండి మ్యామ్. నెక్స్ట్ అండి, ఇవి కూడా మీకు 550 ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. శారీస్ చాలా సూపర్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి మ్యామ్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి మీకు ఇవి అయితే సింగిల్ పీస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయండి. జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్. ఇది సింగిల్ పీస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయండి. వీటికైతే మీకు మంచి కాంట్రాస్ట్ కలరు పల్లో బ్లౌజ్ అయితే ఇచ్చేస్తానండి. వీటికి మీకు టోటల్లీ అండి శారీ మొత్తం ఇలా జరీ బార్డర్స్ అయితే ఇచ్చేసారు. వీటికి పల్లో బ్లౌజ్ అనేది ఇదిగోండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేసారు. పల్లో అయితే కూడా మీకు ఇలా డిజైన్లో వచ్చేసారు. శారీ అయితే చాలా సూపర్ ఉన్నాయి. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే ఎక్సలెంట్ అయితే ఉన్నాయి. సింగిల్ పీస్ మాత్రమే ఉంది అది కూడా. అండ్ నెక్స్ట్ ఇది కూడా మీకు 899 ఫ్రీ షిప్పింగ్లో ఈ ఒక్క కలర్ మాత్రమే అవైలబుల్ ఉంది. శారీ అండ్ క్వాలిటీ చాలా సూపర్ ఉన్నాయండి. ఈ ఒక్క కలర్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. వీటికి బ్లౌజ్ అనేది మీకు చూపిస్తాను. ఇలా ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేసారండి. జస్ట్ 899 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయొచ్చు. అండ్ వన్ మోర్ అండి, మీకు ఈ రెడ్ కలర్ కూడా మీకు మంచి ప్రైజింగ్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవి కూడా మీకు ఆఫర్ సెల్లో వచ్చేస్తున్నాయి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి ఇది కూడా. నెక్స్ట్ అండి, ఇంకోటి కలంకారీ డిజైన్లో ఈ మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. వీటికి వచ్చే బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేసేయండి మ్యామ్. శారీస్ అయితే అన్నీ మీకు చాలా సూపర్గా ఉన్నాయండి. అండ్ ఇవి కూడా టోటల్లీ ఆఫర్ ప్రైస్ అండి. ఇవి కూడా మీకు మంచి ప్రైసింగ్లో వస్తుంది. జస్ట్ ఇది క్లియరెన్స్ సెల్లో వచ్చేస్తుందండి. ఈ శారీస్ కూడా మీకు మంచి పైతానీ శారీస్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయొచ్చు. వీటికి పైతానీ అనేది పల్లో అనేది హైలైట్ అయితే చేసేసారండి. శారీ మొత్తం జరీ వీవింగ్ అండి. బ్లౌజ్ అయితే ఇలా బూటీస్తో అయితే వచ్చేసారు. టోటల్ ఇదే డిజైన్ రన్ అయిపోతుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఇది మీకు 999 ఐటమ్ అండి. ఆఫర్ ప్రైస్లో మీకు జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు 899 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయొచ్చు. ఇందులో కూడా 2 శారీస్ తీసుకుంటే 50 రూపీస్ లెస్, 3 శారీస్ తీసుకుంటే 100 రూపీస్ లెస్ అండి. నెక్స్ట్ ఈ colour combination 899 free shipping అండి. ఓన్లీ బడ్జెట్ ఫ్రెండ్లో అయితే శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయొచ్చు. Next colour combination blue colour అండి. అండ్ ఇంకో కలర్ కాంబినేషన్ మీకు మంచి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ అయితే వచ్చేసారు. శారీస్ అయితే చాలా సూపర్ ఉన్నాయండి, ఎక్సలెంట్ ఉన్నాయండి. నెక్స్ట్ అండి మీకు లావెండర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి శారీస్ అండి. రియల్లీ చెప్తున్నాను, మిస్ చేసుకో. ఇదంతా మీకు పళ్ళు అనేది పైతానీ బిగ్ బార్డర్తో వచ్చేసారు. అండ్ టోటల్లీ శారీ డిజైన్ ఇదే విధంగా. అండ్ వీటికి వచ్చే బ్లౌజ్ అనేది ఇలా బూటీస్ సెల్ఫ్ కలర్లో చాలా ఇది శారీ అనేది లైట్ వెయిట్ ప్లస్ మీరు ఎలా వేర్ చేస్తే అదే విధంగా ఉంటుందండి. శారీ అనేది అస్సలు స్టిఫ్నెస్ అనేది ఏం ఉండదు, చాలా క్లాసీగా కూడా ఉన్నాయి. నెక్స్ట్ అండి మీకు ఈ శారీస్ కూడా మీకు 850 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అయితే మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో అండి. ఇవి కూడా మీకు బాక్స్ ఐటమ్తో బనారసి శారీస్, చాలా సాఫ్ట్ అండ్ మంచి రిచ్ లుక్ అయితే ఉంటుందండి. శారీ అనేది చాలా గ్రాండ్గా అయితే ఉంది. శారీ మంచి రిచ్ పళ్ళలో కూడా ఇచ్చేసారండి. నేను మీకు వన్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి మా, ఈ విధంగా శారీ మొత్తం ఇదే విధంగా పళ్ళు అండి ఇది. అండ్ ఇదిగోండి శారీ మొత్తం ఇదే విధంగా వచ్చేసింది. జరీ అనేది నీమ్ జరీ అయితే ఇచ్చేసారండి వీటికి బ్యాక్ సైడ్. అండ్ టోటల్ ఇదే విధంగా మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి. శారీ డిజైన్ అయితే మీకు ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. ఇదే విధంగా డిజైన్ రన్ అయిపోయి కటచింగ్ అయితే మీకు ప్లెయిన్ అయితే వచ్చేస్తుంది 1 మీటర్. అండ్ బ్లౌజ్ అయితే ఇలా బూటీస్తో మీకు హ్యాండ్స్ పర్పస్ బార్డర్ అయితే ఇచ్చేస్తారు. వీటిలో ఉన్న కలర్స్ అన్నీ మీకు షేర్ చేస్తానండి. నెక్స్ట్ అండి, ఓగాలే 2 మినిట్ మంచి కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. జస్ట్ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. బడ్జెట్లో అయితే ఉన్నాయి శారీస్ అనేది, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మీకు స్కై బ్లూ, అది రామా కలర్ అండి. ఇదైతే స్కై బ్లూ కలర్ కాంబినేషన్. ఇది స్కై బ్లూ అండి. యాజ్ it is అదే డిజైన్ అండి. చాలా హైలైట్ అవుతుంది డిజైన్ అనేది, మిస్ చేసుకోవద్దండి మ్యామ్. ఇదిగోండి శారీ డిజైన్ అయితే ఇదే విధంగా మీకు యూనిక్గా ఉన్నాయండి డిజైన్స్ కానీ శారీస్ కలర్ కాంబినేషన్ కూడా మీకు చాలా సూపర్. నెక్స్ట్ కలర్ అయితే మీకు మెహందీ కలర్ అండి. ఇది డ్యువల్ షేడ్లో అయితే వచ్చేసారు, ఇలా డ్యువల్ షేడ్ అండి. జస్ట్ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా సో ఎగ్జాక్ట్లీ కలర్సే పడుతున్నాయండి మీకు వీడియోలో అయితే ఎగ్జాక్ట్లీ కలర్సే పడుతున్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ వచ్చేసి. నెక్స్ట్ అండి మీకు bottle green colour combination, just 850 free shipping అండి. శారీస్ అయితే మంచి కలర్ రిచ్ పళ్ళు అయితే వచ్చేసారండి వీటికి. అండ్ బ్లౌజ్ డిజైన్ కాన్సెప్ట్ అన్నీ మీకు ఇదే విధంగా వచ్చేసారు. మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. శారీస్ అయితే చాలా సూపర్ ఉన్నాయి. అండ్ సాఫ్ట్ కూడా ఉందండి మీకు ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా సూపర్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు గివ్ అవే అనేది నేను చెప్పినట్టు మీకు 100 లైక్స్ వస్తే 1 చెప్పాను, 200 లైక్స్ అదే 170 లైక్స్ వస్తే 2 గివ్ అవే అనేది చెప్పాను కదా. ఒకసారి చెక్అవుట్ చేస్తాను ఎన్ని లైక్స్ వచ్చాయో. లైక్ చేసి లైక్ నెంబర్ని మెన్షన్ చేసి గివ్ అవేలో అయితే అందరూ పార్టిసిపేట్ అయితే అవ్వండి. కలెక్షన్ అయితే చాలా సూపర్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి మ్యామ్. ఓకేనా? అండ్ మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి. మీ బ్లెస్సింగ్స్ అయితే ఎప్పుడు ఉండాలి. 87 లైక్స్ అయితే 100 లైక్స్ రాలేదండి.
నేను ముందు షేర్ మార్కెట్ ఒక
నిన్న పెట్టిన 2 కట్ శారీస్ కలెక్షన్లో న్యూ స్టాక్ అని పెట్టాను కదా, నిన్న వీడియోకి 86 లైక్స్ వచ్చినాయండి. సో 100 లైక్స్ వస్తే వన్ గివ్ అవే తీస్తానని చెప్పాను, బట్ రాలేదు. సో 100 లైక్స్ అయితే నేను మీకు ఇచ్చే శారీ కూడా మీకు మంచి శారీ సెండ్ చేస్తాను, యూస్ఫుల్ అనే శారీ. సో ఇక్కడైతే మీకు 100 లైక్స్ అయితే రాలేదండి. గివ్ అవే తీద్దామని అనుకున్నాను, బట్ 100 లైక్స్ అయితే రాలేదు. సో అందుకోసం నెక్స్ట్ ఈ వీడియో కింద అయినా లైక్స్ అయితే కంప్లీట్ చేయండి, వీడియోకి గివ్ అవే అనేది తీస్తాను, ఓకేనా. ఈ వీడియో కింద 100 లైక్స్ క్రాస్ చేసేయండి మ్యామ్, ఓకేనా. అండ్ 170 లైక్స్ వస్తే 2 గివ్ అవేస్ అనేది ఉంటుంది. Thank you అండి, thank you so much, thank you for watching. Do follow for more videos.